ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన ఒకటో వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈరోజు దేవుడు తెలియపరుస్తున్న మాట, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అంటే ఏంటి? నీకు కష్టము కలిగిన, లేదంటే ఏదైనా ఇబ్బందుల్లో కూరుకుపోతావు. సాధారణంగా మనుషులకి ఏ ఇబ్బందులు ఉంటాయి? అప్పుల బాధలు, లేదంటే వ్యాధి బాధలు, లేదంటే కుటుంబ కలహాలు. ఈ కుటుంబ కలహాలు ఇలాగా ఏదో ఒక విషయంలో మనిషి సతమతమవుతూ ఉంటాడు. ఇలాంటి తరుణంలో మనిషి ఏం చేస్తాడు? ఎక్కువగా నీ పక్క వారి మీదో, లేదంటే నీ కుటుంబ బంధువులతో, నీ స్నేహితులతో, వాళ్ళతో నీ యొక్క కష్టాన్ని చెప్పి, అరే నేను ఈ సమస్యలు ఇరుక్కుపోయా, నేను ఇలాంటి ఇబ్బందులు ఉన్నా, నాకు సహాయము చెయ్యండి అని చెప్పి నువ్వు మనుషుల మీద ఆధారపడతా ఉంటావు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నీకు ఆపద కలిగిందంటే నువ్వు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలని చెప్పి దేవుడే చాలా స్పష్టంగా నీకు చెప్తా ఉన్నారు. నువ్వేం చేస్తా ఉన్నావు? మనుషుల మీద ఆధారపడతా ఉన్నావు. కాదు కాదు, నువ్వు మారాల్సింది, నువ్వు ఏం చేయాలంటే నీకు ఆపద కలిగిన ప్రతి సమయము నువ్వు దేవుని వైపు చూడాలి. ఆ దేవుడే ఆ మనుషుల ద్వారా నీకు సహాయం దయచేస్తూ ఉంటారు. ఎందుకంటే నీకు కష్టం కలిగిందంటే నువ్వు దేవుని వైపు చూడాలి. నువ్వు మనుషుల మీద వైపు చూస్తే ఏం జరుగుతూ ఉంటుంది? ఆ మనుషులు నీ కష్టం విని అక్కడితో నిన్ను విడిచిపెడతారు తప్ప దేవుడు నిన్నెన్నటికీ విడిచిపెట్టే వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే ఆయన నిన్ను అరచేతిలో చిక్కుకుని ఉన్నారు. నీ కష్టం కలుగుతుందంటే ఆ తండ్రి అయిన దేవుని తెలియదా? నా ప్రియ కుమారుడు, నేను కలగజేసిన కుమారుడు, కుమార్తెకి కష్టం కలిగింది అంటే దేవుడు విలవిలలాడిపోతూ నా వైపు చూస్తాడు. నా కుమారుడు, నా కుమార్తె నా వైపు చూస్తారు, నేను ఆయనకి సహాయం చేయాలని చెప్పి దేవుడు ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. కానీ మనిషిగా పుట్టిన మనం ఏం చేస్తాం తెలుసా? వెంటనే ఆ దేవుని వైపు చూడకుండా ఆ మనుషుల వైపు చూస్తూ ఉంటాం. అదే దేవునికి కనుక నువ్వు ప్రథమ స్థానం ఇచ్చి, తండ్రి నాకు ఈ కష్టం కలిగింది ప్రభువా, నేను ఎలాంటి ఇబ్బందులు కూరుకుపోయిన ప్రభువా, నాకు సహాయం దయచేయి ప్రభువా అని చెప్పి నువ్వు దేవునితో వేడుకొనగలిగితే ఆ దేవుడే ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు ఏ మనుషులనైతే ఆశ్రయించబోతున్నావో ఆ మనుషుల ద్వారానే నీకు సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావో తెలుసా ప్రియమైన సహోదరి సహోదరుడా? దేవుని యొక్క తోడు కోరుకోవట్లా, దేవుడు కలగజేసిన ఆ మనుషుల తోడే కోరుకుంటున్నావు తప్ప ఆ దేవుని యొక్క తోడు కోరుకునే కోరుకోలేకపోవడం బట్టే ఈ రోజున నీకు సమస్యల మీద సమస్యలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు ఇంకా అధికమవుతూ ఉన్నాయి. ఎందుకంటే దేవుని మీద ఆధారపడి జీవించగలిగిన మనిషి ఎవరైనా సరే వర్ధిల్లుతారని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఈ రోజున వర్ధిల్లాలి, నాశనం అయిపోవాలనేది అంతా నీ చేతిలోనే ఉంది.
నమ్మి దేవుని వైపు తిరిగితే దేవుని యొక్క ఆశీర్వాదము నీ కుటుంబం నీ మీద ఉంటుంది. నమ్మకుండా లోకం వైపు తిరిగితే దేవుని యొక్క ఉగ్రత కూడా నీ మీద ఉంటుంది. ఇప్పుడు తప్పు ఎవరిదే? నీదే కదా. దేవుడి యొక్క వాగ్దానం, దేవుడిచ్చినటువంటి ఈ వాక్యము నీ జీవితంలో నెరవేరాలంటే నువ్వు చేయాల్సింది దేవుని వైపు చూడాలి. మీకు ఒక బైబిల్లో ఒక ఉదాహరణ చెప్తాను. మార్కు సువార్త చూడండి ఒకసారి. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడు వచనంలో అక్కడ బర్తమయ్య అని చెప్పి ఒక వ్యక్తి కనబడతా ఉన్నాడు. అతను గుడ్డివాడు. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులతో ఆ ప్రయాణమై వెళ్తా ఉన్న టైంలో ఆ బర్తమయ్యి, దావీదు కుమారుడా నన్ను రక్షించు, దావీదు కుమారుడా నాకు సహాయం చేయి, దావీదు కుమారుడా నాకు ఒక్కసారి నాతో మాట్లాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని వే వేడుకుంటా ఉంటాడు. ఆ శిష్యులు కానీ అక్కడ ఉన్నటువంటి మనుషులు కానీ ఆ యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళిపోతున్నారు కదా, ఎందుకో గట్టి గట్టిగా కేకలేస్తామని చెప్పి ఆ బర్తమయ్యని తిడతా ఉన్నా సరే ఆ బర్తమయ్య ఇంకా ఇంకా గట్టిగా కేకలు వేస్తూ కేకలు వేస్తూ దావీదు కుమారుడా రక్షించు రక్షించు అని చెప్పంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ బర్తమయ్యకి సహాయం చేశారు. ఈ రోజున ఆ బర్తమయ్యలాగా నువ్వెందుకు దేవుని యొక్క వైపు చూడలేకపోతా ఉన్నావు? ఈ బర్తమయ్య మనుషుల వైపు కూడా చూడొచ్చు కదా, కానీ మనుషుల వైపు చూడాల. వచ్చినవాడు రక్షకుడు, నన్ను రక్షించగలవాడు, నాకు సహాయం చేయగలవాడు, నాకు ఆపద ఉంది, నా ఆపదను తీర్చగలవాడు ఆయన అని చెప్పి బర్తమయ్య ఒక గుడ్డివాడైనా సరే దేవుని వైపు చూడగలిగాడంటే, ఒక్కసారి నీకు అన్ని అవయవాలు కనబడతా ఉన్నాయి. బైబిల్ అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఈ బైబిల్లో ఉన్న ప్రతి అక్షరం చదవగలవు. దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని యొక్క మాటలు నీ చెవును వినబడతా ఉన్నాయి. దేవుని యొక్క చూపులతో నువ్వు చూడగలిగితే ప్రతి విషయం నీకు తెలుస్తూ ఉంది. కానీ దేవుని ఎందుకు దూరం పెడతా ఉన్నావు? దేవునికి ఎందుకు దూరం అయిపోతా ఉన్నావు? ఈ రోజున ఒక్కసారి ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. దేవుడు నిన్ను ఆపదలు ఆదుకుంటానని చెప్పి అంటున్నాడు. కానీ నువ్వేం చేస్తా ఉన్నావు? దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదం నీ అంత నువ్వే చేజేతులారా దూరం చేసుకుంటున్నావు. మనిషిగా పుట్టిన వాళ్ళకి అనేక శ్రమలు, నిందలు, అవమానాలు వస్తూ ఉంటాయి. కానీ వీటిలన్నిటిని సహించి నిలబడిన వాడే ధన్యుడు. ఈరోజు దేవుడు నీ ఎడల ఆయన కృప ఎల్లప్పుడూ నీ మీద చూపిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కృప లేనిదే నువ్వు నిజంగా బ్రతకలేవు. నువ్వు ఏ పని చేస్తా ఉన్నా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, ఒక్కరోజు ప్రార్థనకు వచ్చి పది రోజులు ఇంట్లో ఉన్నా, వారం వారం ప్రార్థనకు వచ్చే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే దేవుని యొక్క కృప ఉండబట్టే ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. దేవుడు గద్దిస్తూ ఉంటాడు. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు గద్దిస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు గద్దించినా వినని వాడిని హఠాత్ పరిణామంగా నాశనమగునని చెప్పి వాక్యాలు కూడా సెలవిస్తూ ఉన్నాయి. నీ యొక్క జీవితంలో దేవుడు గద్దిస్తున్నా సరే వినకపోతే ఏదో ఒక రోజున హఠాత్ పరిణామము నీ మీదకి రాబోతా ఉంది. అంత ఉగ్రత మన మీద తెచ్చుకోవద్దు. మనకు బైబిల్ ఉంటుంది కదా, మనం ఏంటంటే లోక సంబంధాలు కూడా సామెతలు కూడా ఉంటాయి. దీపం ఉండగానే ఏం చేయాలి? ఇల్లు చక్క పెట్టుకోవాలి. ఈ రోజున దేవుని గురించి తెలిసిన నీవు నీ యొక్క దీపము ఆరిపోకముందే నువ్వేం చేయాలి? నీ యొక్క జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. ఈ రోజున నువ్వేం చేస్తా ఉన్నావు?
దేవుని వైపు తిరుగుతా ఉన్నావా, లోకం వైపు తిరుగుతా ఉన్నావా? దేవుని యొక్క అడుగుజాడలో నడవాలని చెప్పి జీవిస్తా ఉన్నావా? లోకంలో ఉన్నటువంటి ఈ సౌందర్యాలు, ఈ అందచందాలు చూసి వేగిరపడిపోయి జీవితాన్ని నాశనం చేసుకోవాలని చూస్తున్నావా? దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ నీ మీద ఉంటుంది. ఆ కృప నీ నుండి తీసివేస్తే నీ జీవితం ఏమవుతా ఉంది? ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరుడా. ఎందుకంటే ఈ రోజు నీది, మారు, దేవుని వైపు తిరుగు. నీ కష్టాలు ఎంతసేపు, నీ కలిగిన అప్పు బాధలు తీర్చాలంటే ఎంతసేపు? దేవునికి మొరపెట్టు, దేవుని వైపు తిరుగు, దేవుని కోసం ప్రార్థన చేయి. తండ్రి నేను తప్పు చేశా, నన్ను క్షమించు, నీ పాపాలను ఒప్పుకో. దేవుని వైపు తిరిగి, తండ్రి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి, నేను చేసిన తప్పులన్నింటిని క్షమించు, ఒక్కసారి నన్ను నా వైపు చూడు ప్రభువా, నేను చేసినటువంటి పాపాలకి క్షమాపణ దయచేసి నీ రక్షణ నేను స్వీకరిస్తాను ప్రభువా, నన్ను నీ యొక్క రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని చెప్పి దేవునికి మొరపెట్టి దేవుని కోసం బ్రతకాలని చెప్పి ఆశ కలిగితే దేవుని యొక్క కృప ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. ఈరోజు నువ్వు దేవుని యొక్క తోడు కోరుకోకుండా మనుషుల కోరిక కోరుకుంటున్నావయ్యా. మనుషుల కోరికలు మనుషులు తీర్చారు, ఎంతసేపు తీరుస్తారు నీ కోరికలు? మనుషుల వైపు చూస్తే ఏముంటుంది? సాయం చేస్తానన్నవాడు ఆ టైంకి సహాయం చేయడు. నీకు వంద రూపాయలు అవసరం అనుకో, అరే రారా ఇచ్చేస్తానంటాడు. వెళ్ళే టైంకి అక్కడ ఉంటాడా? లేదంటే అర్జెంటుగా ఇస్తాను ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు అని చెప్పి మాట జవదాటి వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు నలుగురిలో మాట పడాల్సింది నువ్వే, ఇస్తానని చెప్పి అక్కడ అవమానపడాల్సింది నువ్వే. ఎక్కడ ఎటు చూసుకున్నా సరే ఏమైంది? మనుషుల సహాయం కోరే కాబట్టి ఆ మనిషే నిన్ను మోసం చేశాడు. అదే నువ్వు నిజంగా దేవునికి ప్రార్థన చేసుకుని, తండ్రి నాకు ఈ సమస్య ఉంది, నేను ఈ రోజున ఒక మనిషిని కలవబోతా ఉన్నా, ఆ మనిషి యొక్క మనసు మార్చి తండ్రి నాకు సహాయం దయచేయని చెప్పి దేవుణ్ణి కనుక వేడుకోనగలిగితే ఆ దేవుడే ఆ మనిషి ద్వారా నీకు సహాయం చేసి నీ అవసరములను తీరుస్తారు. ఎందుకంటే ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారు. చాలా భక్తులు దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క కోసం బ్రతికి యాత్ర ముగించిన వాళ్ళు అనేక మంది. ఒక్కసారి వాళ్ళు చేసినటువంటి దేవుని కోసం చేసినటువంటి ఆ యొక్క ప్రతి విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు చేసినటువంటి ప్రతి విషయాన్ని ఒకసారి స్మరణ తెచ్చుకోండి. దేవుని కోసం కష్టపడితే దేవుడిచ్చే ప్రతిఫలం ఎలా ఉంటుందా? దేవుని కోసం బ్రతికితే, దేవుడు చెప్పిన మాట విని జీవిస్తే దేవుని యొక్క ఆశీర్వాదం కుటుంబం మీద ఎంతలా ఉంటుందని చెప్పి చాలామంది భక్తులు మనకు ఉదాహరణలా ఉన్నారు. కానీ నీ యొక్క జీవితంలో ఏదో పేరుకు మాత్రమే భక్తుల్లా ఉంటున్నావు తప్ప దేవుడి జోలికైతే నువ్వు ఏదో నామమాత్ర భక్తుడివే, దేవుని వైపు రావట్లా, ఏదో వచ్చామా ప్రార్థనకు వచ్చామా వెళ్ళిపోయామన్నట్టు ఉంటున్నావు తప్ప నిజంగా నీ యొక్క హృదయాన్ని దేవుని వైపు మలుచుకుని దేవుని కోసం బ్రతికితే దేవుడిచ్చే ఆశీర్వాదం పొందగలుగుతూ ఉంటావు. ఈ రోజున ఈ వాక్యం కూడా సెలవిస్తున్న మాటని అదే, ఆపత్కాలంలో ఆయన నీకు సహాయకుడిగా ఉన్నాడు, నువ్వు సహాయం కోరుకో. ఆపత్కాలం వస్తే దేవుని వైపు చూసి దేవుని యొక్క సహాయం కోరుకో, దేవుడు అనునిత్యం నీకు సహాయం చేస్తాడు. ఈ వాక్యము మనందరి జీవితంలో నెరవేరాలని చెప్పి కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ ప్రభు పేరట వందనములు. నాదొక చిన్న మనవండి. నా పేరు సన్నిబాబు. నేను చిన్న వయసులోని దేవుని యొక్క సువార్త చేపట్టి అందరికీ వాక్యాన్ని తెలియపరుస్తూ ఉన్నా. నేను ఒక సంఘం పెట్టాలని చెప్పి ఆశపడుతున్నా. మీ చుట్టుపక్కల ఎక్కడైనా సువార్త అందని ప్రదేశాలు ఏమైనా ఉంటే దయచేసి నా యొక్క వాట్సాప్ నెంబర్ అక్కడ ఇస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మేము అక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తాం. మీరు మేము కలిపి అనేక ఆత్మలు రక్షించి దేవుని యొక్క రాజ్యంలో మనందరం పాలుభాగస్తులు అవుదాం. నాకు ఒక చిన్న అవకాశం ఏమండి, నేను చెప్పే ప్రతి మెసేజ్ ఒకసారి అనండి. నా మెసేజ్ కనుక మీకు నచ్చితే వాటిని ఒక నలుగురు షేర్ చేసి వాళ్ళకు కూడా వాక్యాన్ని తెలియపరచండి. అందరికీ ప్రభు పేరిట వందనములు.